సమాజంలో స్త్రీల పాత్ర ఎంతో కీలకమని Hannah women's fellowship president K Kamala Samrat అన్నారు. శుక్రవారం Nelaturu Dalitawada Jesus giving holy life ministries నందు స్త్రీల ఉజ్జీవ సువార్త కూడిక కార్యక్రమాన్ని 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ రెవరెండ్ ప్రేమ్ కుమార్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ అధ్యక్షులు జి జెర్మియా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరిగాయి. జాతీయ జెండాకు వందనం చేశారు ఇండియన్ క్రిస్టియన్ బోర్డు జిల్లా మహిళా సభ్యురాలు జి వాణి, క్రైస్తవ బోధకులు సామ్రాట్, మత పెద్దలు హాజరయ్యారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి Hannah women's fellowship president Kamala Samrat మాట్లాడారు. స్త్రీలను ప్రతి ఒక్కరూ గౌరవించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈ స్వాతంత్ర దినోత్సవపు వేడుకల్ని పురస్కరించుకుని భారతదేశానికి వచ్చినటువంటి స్వాతంత్రములో క్రైస్తవ నామము ప్రకారంగా, బైబిల్ యొక్క సారాంశం ప్రకారంగా స్త్రీలు సమాజమునకు ఎలా వెలుగు జ్యోతులుగా ఉంటున్నారో క్రైస్తవ సమాజంలో కూడా ఇది ప్రాముఖ్యమైనది. అందుకని ప్రత్యేకంగా Nelaturu Jesus giving holy life చర్చిలో మాకు కలిగినటువంటి బ్రాంచీల్లో అందరి స్త్రీలని సమైక్యపరిచి స్త్రీ యొక్క పాత్ర చాలా ప్రాముఖ్యమైనది. వారి కుటుంబాలకి, వారి జీవితాలకు స్త్రీ ఎనలేని దీవెనగా మార్చబడుతుంది. ఆ దీవెనకి కావలసినటువంటి మార్పులు పరిశుద్ధ గ్రంథములో ఉన్న అనేక సత్యాలను వారికి తెలియపరిచేదానికి ఈ స్వాతంత్ర దినోత్సవ దినాన స్త్రీల ఆశీర్వాదకరమైన రోజుగా మేము పరిగణించుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపిస్తూ ఉన్నాం. మరి ఈ సంవత్సరము ఒంగోలు ప్రాంతం నుంచి కమలా సామ్రాట్ గారు, సామ్రాటు దైవజనులు పాస్టర్ గారు ఇక్కడికి వచ్చి ఆ స్త్రీల యొక్క అభ్యున్నతమైన ఆశీర్వాదములు, వాటి యొక్క విలువలను వారు తెలియపరిచారు. అందుకు జీసస్ గివింగ్ హోలీ లైఫ్ పరిశుద్ధ సంఘము తరపున ఆ ప్రత్యేకమైన శుభములు వారికి తెలియచేస్తున్నా. చక్కటి వర్తమానాన్ని ఇచ్చారు. దైవికమైనటువంటి రీతిలో స్త్రీలు ఏ విధంగా వారి ప్రణాళిక ప్రకారంగా అనువర్తించుకోవాలనేది సత్యాలను తెలియపరిచారు. ఇది వారి కుటుంబాలకి, సమాజానికి ఎంతో దీవెనగా ఉంటుంది.
శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. గాంధీ గారు అన్నట్లుగా అర్ధరాత్రి స్త్రీ ఒంటరిగా వెళ్ళినప్పుడే మరి స్వాతంత్రము అని తెలియజేసినట్లుగా మరి ఈ దినమున హోలీ చర్చిలో ఈ విధంగా మరి స్త్రీల రిట్రీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి స్త్రీలు యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును అని దేవుని వాక్యంలో వ్రాయబడిన ప్రకారముగా నిజముగా స్త్రీలు దేశానికి ఎంతో ప్రాముఖ్యమైన వారు. మరి స్త్రీ అబల కాదు సబల అని మరి తెలియచేసినట్లుగా మరి నిజంగా స్త్రీ అనే స్త్రీ పాత్ర ఎంతో. మరి.
ఛానల్ 9 8వ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఏడేళ్లు దిగ్విజయంగా పూర్తి చేసుకుని 8వ ఏట అడుగు పెడుతున్న ఛానల్ 9 ప్రేక్షకుల ఆదరాభిమానాలను పొందాలని కోరుకుంటూ, మెరుగైన సమాజం కోసం మెరుగైన వార్తలు అందించాలని ఆకాంక్షిస్తూ ఛానల్ 9కు హృదయపూర్వక శుభాకాంక్షలు. దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, ఎమ్మెల్యే, కావలి.